మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించిన మీటింగ్ అయితే మనకి అసెంబ్లీలో కొంతవరకు చర్చ అయితే జరిగిందనమాట. ఏం చెప్పారు ఏంటని చూద్దాం. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో మనం చూసుకున్నట్లయితే శాసన మండలిలో సభ్యులు ప్రత్యేక ప్రస్తావనలు అయితే తీసుకొచ్చారు. సభ్యులు మాట్లాడారు. పీడీఎఫ్ ఎమ్మెల్సీ కేఎన్ లక్ష్మణరావు మాట్లాడుతూ గ్రంథాలయ సంస్థ ఉద్యోగులకు గ్రాంట్ ఇన్ ఎయిడ్ ద్వారా వేతనాలు పొందడం వల్ల సకాలంలో ఇబ్బందులు అయితే పడుతున్నారని, వారిని 010 పద్దు కింద మార్చాలని, ఉన్న ఖాళీని భర్తీ చేయాలని కోరారు. మరో పీడీఎఫ్ ఎమ్మెల్సీ ఇళ్ల వెంకటేశ్వరరావు అయితే మాట్లాడుతూ కేజీబీవీలో 2018-19 నుంచి తెలుగు భాషా బోధనకు 140 మంది పీజీటీలు అయితే నియమించారని, 2022 జూన్లో వారిని విధుల నుంచి తొలగించి తిరిగి కొంతమందిని విధుల్లోకి అయితే తీసుకున్నారని, మిగిలిన వారిని కూడా వెంటనే విధుల్లోకి తీసుకోవాలని కోరారు. మరో ఎమ్మెల్సీ పాకలపాటి రాఘవర్మ మాట్లాడుతూ 2019 నుంచి 2021 వరకు పెండింగ్లో ఉన్న ప్రభుత్వ పాలిటెక్నిక్ లెక్చరర్ల జీతభత్యాలను అప్పట్లో ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల ప్రకారం వెంటనే చెల్లించి తగు న్యాయం చేయాలని కోరారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రాత్రిపూట విధులు నిర్వర్తించే మహిళా వైద్యులకు భద్రత, మరుగుదొడ్ల సౌకర్యం కల్పించాలని మరో సభ్యుడైతే సుబ్రహ్మణ్యం సఫాయి కోరారు. ఎమ్మెల్సీ ఎంవి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం 2004లో పెన్షన్ విధానం ఓపీఎస్ నుంచి సిపిఎస్కి అయితే మారటంతో ఉద్యోగులు వ్యతిరేకించారని, అయితే గత ప్రభుత్వం సిపిఎస్ స్థానంలో జీపీఎస్ను ప్రవేశపెట్టిందని, కానీ ప్రభుత్వ ఉద్యోగుల పాత పెన్షన్ విధానం ఓపీఎస్కు కోరుతున్నారని, కూటమి ప్రభుత్వం ఏ విధానాన్ని కొనసాగిస్తుందో తెలియజేయాలని కోరారు. ఎమ్మెల్సీ కల్పలత మాట్లాడుతూ కేజీబీవీ సిబ్బందిని క్రమబద్ధీకరణ చేసి కనీస వేతనం చెల్లింపులు అమలు చేయాలని చెప్పేసి కోరారు. సో ఈ విధంగా మనం చూసుకుంటే దీంతోపాటు ఉద్యోగులకు సంబంధించి కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి కూడా 2020 సంవత్సరంలో ప్రభుత్వం ఏసీబీని ఆదేశించిందని విచారించాలని, ఆ విచారణ కొనసాగిస్తారా లేదా ఉపసంహరించుకుంటారా తెలియజేయాలని చెప్పేసి కోరారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి అనేక విషయాలు మాట్లాడడం అయితే జరిగిందనమాట. సో ఉద్యోగులకు సంబంధించి అనేక విషయాలు అయితే డిస్కస్ చేయడం అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేటు. అయితే ఇక్కడ గమనించాల్సిన ఫైనల్గా ఏంటంటే మనకి 25 అంశాలకు సంబంధించి ఇక్కడ ఐఆర్ అనేది ఖచ్చితంగా 25% అయితే ఉండాలని, PRC, పిఎఫ్, టీఏ, డిఏ తదితర బకాయిల చెల్లింపులకు చర్యలు తీసుకోవాలని సభ్యులు మనకి సభ్యుడు చంద్రశేఖర్ రెడ్డి అయితే కోరడం అయితే జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో 20% ఐఆర్ అయితే ఉండాలని చెప్పేసి వీరైతే రిక్వెస్ట్ చేయడం అయితే జరిగింది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.